పాకిస్థాన్లోని వ్యూహాత్మక కంపెనీలు మినహా అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరిస్తామని ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ పేర్కొన్నారు. తమ దేశాన్ని తీవ్రమైన ఆర్థిక సమస్యల నుంచి బయటపడేయడానికే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. నష్టాలు ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలపై సమావేశం నిర్వహించిన అనంతరం ఈ ప్రకటన చేశారు. సోమవారం అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్తో దీర్ఘకాలం సాయంపై చర్చించిన అనంతరం ప్రైవేటీకరణ దిశగా పాక్ ప్రధాని నిర్ణయం వెలువరించారు. గత నెలాఖరులో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పాక్కు మరో $1.1 బిలియన్ రుణాన్ని ఇచ్చేందుకు ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ బోర్డు ఆమోదముద్ర వేసింది. $3 బిలియన్ ప్యాకేజీపై పాకిస్తాన్, ఐఎంఎఫ్ మధ్య జరిగిన ఒప్పందం ఏప్రిల్తో ముగిసింది. ఈ క్రమంలోనే చివరి విడతగా రుణాన్ని మంజూరు చేసేందుకు అంగీకారం లభించింది. ఒప్పందంలో భాగంగా ఇప్పటికే పాక్ రెండు విడతల్లో $1.9 బిలియన్ అందుకుంది. ఇప్పటి వరకు తీవ్ర నష్టాల్లో ఉన్న సంస్థలు మాత్రమే పాక్ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. ఇక ఐఎంఎఫ్ సుదీర్ఘకాలంగా ఆ దేశాన్ని ప్రైవేటీకరణ దిశగా నిర్ణయం తీసుకోవాలని ఒత్తిడి చేస్తోంది. ఈ క్రమంలోనే షెహబాజ్ షరీఫ్ ప్రైవేటీకరణ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది.